ఏ పర్సన్ అయినా కూడా ఒక కొత్త పని నేర్చుకోవాలంటే తన ఫ్యామిలీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఉండాలనేది ఎంత కరెక్టో, సిచ్యువేషన్స్ కూడా డిమాండ్ చేస్తాయి అన్నది అంతే కరెక్ట్. ప్రతి పర్సన్కి తన పాజిటివ్ గ్రోత్కి ముఖ్య కారణం ఫ్యామిలీ ప్లస్ సిచ్యువేషన్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అని నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, biyyam rava, బియ్యం పిండి అనేవి ఇది వరకు స్టోర్లో వెళ్ళి ఈజీగా కొనుక్కొని తెచ్చేసుకునే వాళ్ళం. ఇప్పుడు కొనుక్కునే సిచ్యువేషన్ కాదు, ఇంట్లోనే తయారు చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి. కాబట్టి ఎట్లా చేసుకోవాలనే ప్రొసీజర్ కోసం నేను ట్రెడిషనల్ కుకింగ్ రిలేటెడ్ ఏ డౌట్స్ అయినా కూడా మా అమ్మ, అమ్మమ్మ, నాన్నమ్మనే అడుగుతాను. బియ్యం శుభ్రంగా వాష్ చేసుకుని త్రీ టు ఫోర్ అవర్స్ ఎండలో పెట్టి డ్రై అయిన తర్వాత మిక్సీకి కానీ మిల్లుకి కానీ ఇస్తే రవ్వ అవుతుంది అనేది అందరికీ తెలిసిన టెక్నిక్. కానీ ఫారెన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఎండతో అంత ఫ్లెక్సిబిలిటీ ఉండదు కాబట్టి, వాళ్ళు బయట ఆరబెట్టుకునే కాన్సెప్ట్ ఉండదు కాబట్టి ఎట్లా చేసుకోవాలో ఈజీగానే టెక్నిక్ మా అమ్మ చెప్పింది. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఏదో ఒక కప్పుతో రైస్ తీసుకుని వాష్ చేయని రైస్ మిక్సీ జార్లో వేసుకోండి. పల్స్ మోడ్లో థర్టీ సెకండ్స్ రన్ చేయండి మిక్సీని. థర్టీ సెకండ్స్ అని ఎట్లా తెలుస్తుంది అంటే టైమర్ పెట్టుకోవడమే. థర్టీ సెకండ్స్ తర్వాత మీరు చూస్తే పిండి పైకి తేలి ఉంటుంది. మన గ్రెయిన్స్గా ఉన్న రైస్ ఫుల్ గ్రెయిన్ అంతా కూడా హాఫ్ హాఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాని మీద ఒక జల్లెడ పెట్టుకుని మిక్సీ పట్టుకున్న బియ్యాన్ని ఈ జల్లెడ మీద వేసి జల్లించండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పిండి రవ్వ రెండు సెపరేట్ అవుతాయి. రవ్వలోంచి కంప్లీట్గా పిండి వెళ్ళిపోయింది కిందకి అని తెలిసినప్పుడు జల్లెడ పైన ఉన్న రవ్వను తీసుకెళ్ళి మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఇంకో థర్టీ సెకండ్స్ పల్స్ మోడ్లో రన్ చేయండి. ఇప్పుడు మీ biyyam rava రెడీ అయిపోతుంది. మీకు biyyam rava కొంచెం పెద్దగా కావాలి అంటే two times thirty thirty seconds గ్యాప్లో మనం మిక్సీని రన్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా చిన్నగా కావాలి అంటే ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ మళ్ళీ రన్ చేయండి. మిక్సీ పట్టిన ప్రతిసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే జల్లించడం. దీనివల్ల పిండి రవ్వ రెండు సెపరేట్ అయిపోతాయి. ఎప్పుడైతే మీ బియ్యం పిండి biyyam rava సెపరేట్ అయిపోయి మీకు కావాల్సిన రవ్వ సైజ్ వచ్చేసిందో అప్పుడు రవ్వని తీసేసి పక్కన పెట్టి ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకోండి. దీంతో మీరు కుడుములు, biyyam ravva upma చేసుకోవచ్చు. ఈ పిండి కొంచెం బరకగా అంటే రఫ్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ పిండిని ఒక్కసారి అంటే జల్లెడ కింద ఉన్న పిండిని మిక్సీ జార్లో వేసి ఒక్కసారి మళ్ళీ థర్టీ సెకండ్స్ బ్లెండ్ చేస్తే స్మూత్గా బియ్యం పిండి రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనకి biyyam rava వచ్చేసింది, బియ్యం పిండి వచ్చేసింది. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే పిండి రవ్వ రెండు కూడా మనం వాష్ చేయని రైస్తో చేసాం కాబట్టి యూస్ చేసుకునే ముందు రెండు వాష్ చేసుకోవాలి. రవ్వని రైస్ ఎట్లా వాష్ చేసుకుంటామో అట్లనే వాష్ చేసుకోండి. పిండిని ఎట్లా వాష్ చేయాలి అంటే మీరు తీసుకున్న పిండి క్వాంటిటీకి డబల్ క్వాంటిటీలో వాటర్ పోసి ఒక వన్ మినిట్ పక్కన పెట్టేస్తే ఏమైనా పిండిలో పార్టికల్స్ అనేవి పైకి వచ్చేస్తాయి. వాటర్ని డ్రైన్ అవుట్ చేస్తే పిండి కూడా వాష్ అయిపోయినట్టు. ఈ తడి పిండిని మనం కావాలనుకుంటే చలివిడి వాటికి వాడుకోవచ్చు, దోశలకి వాటికి వాడుకోవచ్చు. కానీ
డీప్ ఫ్రై ఐటమ్స్కి వాడుకోలేము, తడిచిపోయింది కాబట్టి. Thanks for watching. Please like, share and subscribe. Follow for more.